గా కూటమి ప్రభుత్వం గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవగాహన లేకుండా జిల్లాల విభజన చేశారు. దీన్ని మేము వస్తే సర్దుబాటు చేసి ఒక శాస్త్రీయ దృక్పథంతో భౌగోళిక పరిస్థితుల ఆధారంగా మేము జిల్లాలను ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే గత కొద్ది రోజులుగా ఈ లోకల్ బాడీ ఎన్నికల లోపల ఈ జిల్లాలు విభజన సర్దుబాట్లన్నీ కూడా ముగిస్తామని ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. ఈ కమిటీ అసలు మదనపల్లి ప్రాంతంలో దాదాపు రెండు రెండు సంవత్సరాలుగా రెండు సంవత్సరాల ఉద్యమం కొనసాగింది మదనపల్లి జిల్లా కోసం. అప్పుడు ఉద్యమకారులందరూ రాజకీయ పార్టీలందరూ చాలా క్లియర్గా చెప్పారు, మా ప్రాంతంలో ఉమ్మడి రాష్ట్రంలోనే మదనపల్లి జిల్లా ప్రపోజల్ ఉండింది. జిల్లాల పునర్విభజనలో మదనపల్లి, తంబాలపల్లి, పుంగనూరు, పీలేరు ఈ నాలుగు నియోజకవర్గాలను కలిపి జిల్లాలు జిల్లాని ఏర్పాటు చేయండి అని పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. గతంలో అనేక వినతి పత్రాలు కూడా ప్రభుత్వ అధికారులకు కూడా అందించడం జరిగింది. కానీ గత ప్రభుత్వం ఎక్కడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. మరి వీళ్ళన్నా వచ్చి మదనపల్లి జిల్లాని చేస్తామంటే ఎన్నికల ప్రచారంలో వీళ్ళకి అధికార దాహంతో రకరకాల హామీలు ఇచ్చేశారు. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, ఒక పక్క తన తనయుడు ఒక పక్క హామీలు ఇచ్చుకుంటా పోయారు. రాజంపేటకి వెళ్తే ఆ జిల్లా చేస్తామన్నారు, రాయచోటుకు వస్తే అన్నమయ్య జిల్లా కొనసాగిస్తామన్నారు. మదనపల్లికి వచ్చి చాలా స్పెసిఫిక్గా చెప్పారు, మదనపల్లి, పుంగనూరు, పీలేరు, తంబాలపల్లి ఈ నాలుగు నియోజకవర్గాలను కలిపి మదనపల్లి జిల్లా చేస్తామని చెప్పినప్పటికి కూడా ఈరోజు నిన్న మా ఈనాడు పత్రికలో మూడు జిల్లాలు అదనంగా చేరుస్తున్నాం, నియోజకవర్గాల సర్దుబాటు కూడా చేస్తామంటున్నారు. ఆ మూడు నియోజకవర్గాల్లో మదనపల్లి అనేది ఎక్కడ కానీ లేనటువంటి పరిస్థితి. మేము అడుగుతున్నాం అధికార పార్టీకి, మదనపల్లి జిల్లా అనేటువంటి అంశం ఈ నాలుగు నియోజకవర్గాల్లో మీరు ఓట్లు వేసుకోవడానికి తప్ప ఈ పక్క ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదు. మరి మదనపల్లి ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడారు, మదనపల్లిని జిల్లాగా చేయండి, ఇది గతంలో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన పార్టీ అధిష్టానం కూడా హామీ ఇచ్చిందని. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడడం లేదో, వచ్చిన కమిటీ ఏం చెప్పిందో కూడా ఎమ్మెల్యే గారు చెప్పేటువంటి పరిస్థితి లేదు. ఏం సిపిఐ పార్టీగా మదనపల్లి ఎమ్మెల్యే గారిని అడుగుతున్నది ఏమంటే, ఈరోజు రకరకాల అభిప్రాయాలు జనాల్లో వస్తున్నాయి, మదనపల్లి జిల్లా అనేది లేదు, అన్నమయ్య జిల్లానే కొనసాగుతుంది అనేటువంటి ప్రతిపాదనలు ప్రజల్లో చర్చిస్తున్నాయి. కాబట్టి మీరు పా మీరు మీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది, కమిటీలో ఏం చర్చిస్తున్నారో ప్రజల్లో ఉన్నటువంటి అపోహలు తొలగించడానికైనా మీరు ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయాలి. ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసిన తర్వాత ఈ మదనపల్లి జిల్లా అవుతుందా లేదు, మీ చేత కాదా, లేదా అయితే ఈ అన్నమయ్య జిల్లానే ఇలాగే కొనసాగుతుంది అనేది మీరు క్లియర్గా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీలు ప్రజా సంఘాలు చేసినటువంటి మదనపల్లి జిల్లా ఉద్యమంలో కీలకంగా పాల్గొన్నారు. దాంట్లో మీ పైన కేసు ఉందో లేదో మాకైతే తెలియదు, కానీ మా అందరి పైన కూడా కేసులు ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి రెండు కే రెండు కేసులు ఉన్నాయి ఆయన మీద.
మరి అన్ని కేసులు పెట్టుకొని ఉద్యమం చేసినటువంటి రెండు రెండు సంవత్సరాల ఉద్యమానికి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏమి గిఫ్ట్ ఇస్తుందో మాకు తెలియనటువంటి పరిస్థితి. మీరు ఇప్పటికైనా మదనపల్లి జిల్లా కేంద్రంగా నాలుగు నియోజకవర్గాలతో జిల్లాని గాన ఏర్పాటు చేయకపోతే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ గతి పట్టిందో అదే గతి మీకు పడుతుంది. ఫస్ట్ ఎమ్మెల్యే గారితోనే, ఎమ్మెల్యే గారి ఆఫీస్ కార్యాలయం చుట్టూనే మదనపల్లి ఉద్యమం ప్రారంభమవుతుందని ఈ సందర్భంగా మదనపల్లి ఎమ్మెల్యే గారిని చాలా స్పష్టంగా హెచ్చరిస్తున్నాం.